నమస్కారం. ఈరోజు ఎందుకో కొంచెం టెన్షన్ టెన్షన్గా ఉంది. నాని గారు బాగా తెలుసు, అయినా కూడా టెన్షన్గా ఉంది. Niranjan, I'm missing you so much. I know you're watching it. Darling అంటే స్ప్లిట్ పర్సనాలిటీ కదా, సుమ గారు ఏదో ట్రిక్కీ క్వశ్చన్ అడుగుతారు, ప్రూవ్ చేద్దామని ఈరోజు డిఫరెంట్ కాస్ట్యూమ్లో వచ్చాను, బట్ అడగలేదు.
అయ్యో, నాకు అవకాశం ఇవ్వాలి కానీ నేను అడుగుతానండి. నేను వెయ్యి కళ్ళతో ఆ డోర్ బయట ఎదురు చూస్తున్నాను. మీ లైఫ్లో మీ darling.
That and this.
That and this, ah yeah.
Traditional and modern two varieties ఉన్నాయి.
అంటే టూ పర్సనాలిటీస్ ఉన్నాయి అంటారు.
సో Yes yes ట్రెడిషనల్గా పొద్దున ఫోర్ ఓ క్లాక్కి లేచి పూజ చేస్తాను, మోడర్న్గా నైట్ టెన్ వరకు మెన్కి ఈక్వల్గా వర్క్ చేస్తాను.
okay, యా కరెక్ట్. అండ్ ఈ పర్సనాలిటీ ఏదైతే ఉందో నభాకి ఈ సినిమాలో, అలా మీరు ఎప్పుడైనా ఒకసారి నిరంజన్ గారి దగ్గర ఆ క్యారెక్టర్ని బయటకు తీసారా?
నభా ఎన్ని వేరియేషన్స్ యాక్ట్ చేసిందో అన్ని వేరియేషన్స్ చూపించా. So I'm really missing him. కొంచెం అందుకే టెన్షన్గా ఉంది. కాకపోతే again my family, Prime Show production team and the extended family media, welcome. Thank you for being here. I know మీరు ఎంత సపోర్టివ్గా ఉన్నారు అన్నది. Thank you, and you're all our darlings. I want that to be continued forever. And ఎవరితో స్టార్ట్ చేద్దాం? First I thank my distributors to supporting this Darling movie. Mythri Sashi గారు నైజాం డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. Thank you, thank you for your support అండి. అండ్ ఏపీ మొత్తం ఏషియన్ సురేష్ ప్రొడక్షన్స్ వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఏషియన్ సునీల్ గారికి, దగ్గుబాటి సురేష్ బాబు గారికి thank you అండి. Thank you so much for supporting us. And Metro Suresh గారు మా distribution partner, he is taking care of all the distribution things. Thank you. Venu గారు నమస్తే అండి. శ్యామ్ ప్రసాద్ గారు, శివప్రసాద్ గారు, సారీ అండి, శివప్రసాద్ గారు, thank you for coming and your blessings always needed అండి. Thank you so much. Vivek గారు, thank you for coming. And everyone else, మా ప్రొడక్షన్కి, డార్లింగ్ మూవీకి సపోర్ట్ చేస్తున్న టీమ్ అందరికీ thank you so much. Your wishes always needed. And cast and crew, technicians, ఎక్కువ ఇబ్బంది పెట్టింది గాంధీ గారినే.
ఎక్కువ ఇబ్బంది పెట్టింది గాంధీ గారినే, I know. So production managers, everybody, thank you for your support. And Darshi, you are really darling to us, you did really great. Nabha, release తర్వాత నీ గురించి ఒక మొత్తం ఈవెంట్ పెడతా, <laughs> because that's really needed, and everyone knows after seeing it on nineteenth how much hard work and what kind of efforts she put on the screen. Everybody will appreciate her, and this is really a comeback for you, and I'm hoping to see you more in our production also. Uh, wish you all of us a great success with this, Darling. And